హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సింపుల్ ప్రసాదం రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. పండగ రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టే కాబోలి senagala prasadam అండి. ఈ ప్రసాదం రుచి మరింత పెరగాలి అంటే ఇది ఒక్క స్పూన్ వేస్తే చాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగల్ని వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఈ శనగల్ని 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. శనగలు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి వీటిని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని మీరు మార్నింగ్ చేయాలి అనుకుంటే కనుక నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కుక్కర్లోకి శనగలు మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపల వేరే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కుక్కర్కి 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని చూపిస్తున్నానండి. ఈ శనగలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఈ శనగల్లో నీళ్ళు మొత్తాన్ని వంచేసుకొని శనగల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఈ కొబ్బరి పొడి ఈ శనగల ప్రసాదంలో వేసి చేయడం వల్ల టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందండి. ఒక 10 సెకండ్స్ అలా కొబ్బరిని ఫ్రై చేసుకున్న తర్వాత శనగల్ని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు అలా బాగా కలిపి గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమేనండి. చూసారు కదా ఎంత ఈజీగా కాబూలీ శనగల ప్రసాదాన్ని ప్రిపేర్ చేసామో. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.